నేటి నుండి ఆన్లైన్లో గ్రూప్ టూ మెయిన్ హాల్ టికెట్లు. ఈ నెల ఇరవై మూడవ తేదీ ఉదయం, మధ్యాహ్నం రెండు పేపర్లకు ఆఫ్లైన్ పరీక్షలు. రాష్ట్రంలో ఉమ్మడి పదమూడు జిల్లా కేంద్రాల్లో పరీక్షల నిర్వహణ. ఆంధ్రప్రదేశ్ public service commission A P P S C group two mains పరీక్షలకు సంబంధించి ముఖ్యమైన ప్రకటన వెలువడింది. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష హాల్ టికెట్లను ఏపీపీఎస్సీ విడుదల చేసింది. ఈ మేరకు హాల్ టికెట్లు గురువారం నుండి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని ఏపీపీఎస్సీ కార్యదర్శి ఐ నరసింహమూర్తి బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు గురువారం నుండి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ నెల ఇరవై మూడవ తేదీన ఉదయం, మధ్యాహ్నం రెండు పేపర్లకు ఆఫ్లైన్లో పరీక్షలు నిర్వహించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలోని ఉమ్మడి పదమూడు జిల్లాల కేంద్రంలో ఈ పరీక్షలు జరుగుతాయని ఏపీపీఎస్సీ తెలిపింది. తొలుత గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షను ఈ ఏడాది జనవరి ఐదున నిర్వహించాలని ఏపీపీఎస్సీ నిర్ణయించింది. ఆ మేరకు పరీక్ష తేదీని ఖరారు చేసింది. అయితే సిలబస్ మార్పుతో పాటు సన్నద్ధతకు మంచి సమయం కావాలని అభ్యర్థులు కోరడంతో పరీక్ష తేదీని ఫిబ్రవరి ఇరవై మూడుకి మార్చింది. గత ప్రభుత్వం హయాంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున ఏపీపీఎస్సీ గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదల చేసింది. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని నోటిఫికేషన్లో పేర్కొంది. దరఖాస్తుకు జనవరి పది రెండు వేల ఇరవై నాలుగు చివరి తేదీగా నిర్ణయించింది. ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్షను ఏపీపీఎస్సీ నిర్వహించింది. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షకు తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అర్హత సాధించారు. ఫలితాలు వెలువడిన అనంతరం మెయిన్స్ పరీక్షలు పలుమార్లు వాయిదా పడ్డాయి. చివరికి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు జరగనున్నాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం తొమ్మిది వందల ఐదు ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number double eight nine seven five nine two double three nine.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.